Hi friends, welcome to SV thoughts. ఈ వీడియోలోని క్వశ్చన్స్కి ఎన్నైతే కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగితే ఏ అవయవం పాడవుతుంది? ఆప్షన్ ఏ మెదడు, ఆప్షన్ బి కిడ్నీలు, ఆప్షన్ సి ఊపిరితిత్తులు, ఆప్షన్ డి గుండె. Your time starts now. The answer is option B కిడ్నీలు. కొన్ని నిమిషాలలోనే షుగర్ని అదుపులో ఉంచే జ్యూస్ ఏది? ఆప్షన్ ఏ దానిమ్మ, option B grapes, option C mango, option D apple juice. Your time starts now. The answer is option A. ఏ జంతువు మూత్రం త్రాగడం వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది? ఆప్షన్ ఏ గాడిద, ఆప్షన్ బి మేక, ఆప్షన్ సి ఒంటె, ఆప్షన్ డి ఆవు. Your time starts now. The answer is తాటి ముంజలు తినడం వలన ఏ అవయవానికి మంచిది? ఆప్షన్ ఏ గుండె, ఆప్షన్ బి కళ్ళు, option C liver, option D kidney. Your time starts now. The answer is option C liver. మందు త్రాగడం మాన్పించాలి అంటే ఏ ఆకురసం త్రాగాలి? ఆప్షన్ ఏ వేపాకు రసం, ఆప్షన్ బి మునగాకు రసం, ఆప్షన్ సి తమలపాకు రసం, ఆప్షన్ డి సీతాఫలం ఆకురసం. Your time starts now. The answer is option D సీతాఫలం ఆకురసం.